హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు August fourth twenty twenty four అమావాస్య. మన వైజాగ్లో Kala Bhairava టెంపుల్ ఉంది, Bhairava kona దగ్గర. Kala Bhairava టెంపుల్కి అమావాస్య రోజు వేలల్లో భక్తులు వస్తారు. Simhachalam నుంచి ఫైవ్ కేఎం డిస్టెన్స్లో Kala Bhairava టెంపుల్ ఉంది. ఎర్లీ మార్నింగ్ టూ నుంచి భక్తులు వస్తారు Kala Bhairava టెంపుల్కి. ఎవ్రీ మంత్ ఒక రోజు అమావాస్య వస్తుంది. ఆ రోజు కాలభైరవ స్వామిని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజు మాత్రం వెహికల్స్ temple వరకు అలౌ చేయరు. మనం వన్ కేఎం నడుచుకుని వెళ్ళాలి temple దగ్గరికి. Kala Bhairava టెంపుల్ కంబాలకొండ ఫారెస్ట్ మధ్యలో ఉన్నది. కాలభైరవ స్వామి Simhachalam క్షేత్రానికి క్షేత్రపాలకుడు అని అంటారు. పురాణాల ప్రకారం చూసినట్టయితే క్షేత్రపాలకుడి దర్శనం తర్వాత Simhachalam శ్రీ వరాహలక్ష్మి స్వామిని దర్శించుకుంటారు. అమావాస్య రోజు కాలభైరవ స్వామికి ప్రత్యేకమైన శక్తులు ఉంటాయని అండ్ కోరుకున్న కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ temple చాలా పురాతనమైనది. ఆ రోజైతే భక్తులు లక్షల్లో వస్తారు Kala Bhairava టెంపుల్ కి. Shiva ని ఉగ్ర రూపమైన భైరవుడికి అంకితం చేయబడింది. కాలభైరవ స్వామికి Shiva కి ఏ విధంగా అభిషేకం జరుగుతుందో అన్ని రకాల అభిషేకాలు జరుగుతాయి. Shiva కి ఏ రకముల అభిషేకం అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పళ్ళ రసాలు అండ్ విభూతితో అభిషేకం జరుగుతుంది కాలభైరవుడికి. గుడి ప్రాంగణంలో Shiva అండ్ నాగదేవత ఉన్నారు. వీటికి అయితే భక్తులే స్వయంగా అభిషేకం చేస్తారు. అండ్ అలానే భైరవ మాత, చండీమాత కూడా ఉన్నారు. రాహుకేతు వల్ల కానీ ఏలినాటి శని నవగ్రహాల వల్ల ఏదైనా ఇబ్బంది ఉన్నా అర్చన చేసినా ఆర్ అభిషేకం చేసినా అవి దోషాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. Please subscribe the everlasting stories for more content.